నేను ఎంపీపీఎస్ మద్దులపల్లి కాటారం మండలం నుండి వచ్చాను. నేను తయారు చేసింది భూభ్రమణం, పరిభ్రమణం గురించి చెప్పొచ్చు, భూగ్రహణం, చంద్రగ్రహణం గురించి కూడా చెప్పొచ్చు దీని ద్వారా. ఇది ఫిఫ్త్ క్లాస్కు సంబంధించిన కాన్సెప్ట్. దీన్ని ఎలా తయారు చేశానంటే ఇవన్నీ పరిసరాల నుండి సేకరించినవే. ఈ పెన్నులకు సంబంధ ఇవన్నీ ఇది పెన్నులోదే, మనకు పెన్నుకు సంబంధించిన లొట్ట ఇది. ఇదేమో రబ్బరు, రబ్బర్ని మనం గాడబెట్టి తీశాను నేను. ఇది కాయిన్, మన క్యారమ్ బోర్డు కాయిన్, దాన్నే గాడబెట్టి తీసిన. ఇవన్నీ బాల్స్ మనకు బయట పిల్లలు ఆడుకునేటి మనకి ఇంట్లో దొరుకుతాయి. ఇవన్నీ రబ్బర్స్. ఇది ఒక సైకిల్ పుల్ల, ఇక్కడ కూడా ఒక రబ్బర్ పెట్టాను. ఇక్కడ దీని ఎర్త్ కోసం వాడాను, ఇది మూన్ కోసం వాడాను, దీన్ని సన్లైట్ కోసం వాడాను. ఇందులో ఒక చిన్న టార్చ్ ఫైవ్ రూపీస్కి దొరుకుతుంది మనకి, ఐదు రూపాయలు. చిన్న టార్చ్ ఇట్లా వేస్తే వెలుగుద్ది, దాన్ని ఇక్కడ వాడాను. ఫస్ట్ ఏం చేశానంటే ఒక సైకిల్ పుల్లని ఇట్లా పెట్టి ఈ పెన్నుకు సైకిల్ పుల్లని దీనికి చుట్టేసి ఇట్లా ఒక రాడ్ లాగా తీశాను. ఇట్లా తీసి దాని తర్వాత ఇవి రెండు పెట్టాను. మన పుల్లీలు అంటారనమాట, ఇది మనం చేసుకున్న పుల్లి ఇది. ఇట్లా తొడిగిన తర్వాత ఇక్కడ ఇక్కడికి మళ్ళొక పుల్లి, ఈ రెండు పుల్లీలకు అనుసంధానంగా ఒక రబ్బర్ వేసాం, ఈ పుల్లీలకు అనుసంధానంగా ఒక రబ్బర్ వేసాం. మళ్ళీ ఇక్కడ నుండి ఇది ఫ్రీగా తిరగడానికి ఇక్కడ నుండి ఇక్కడికి రబ్బర్ వేరుగా ఉంది. ఎప్పుడైతే మనం ఇట్లా తిప్పుతామో, తిప్పినప్పుడు మనకు ఆ భూమి తన చుట్టూ తాను తిరిగినట్టు కనబడుతుంది.
అది వచ్చినప్పుడు బంద్ చేస్తే లైట్, చిన్న లైట్.
చంద్రుడు కూడా దాని చుట్టూ తిరుగుతాడు. ఇక్కడ మనం చూడొచ్చు. ఈ T L M అనేది మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. భూభ్రమణం, పరిభ్రమణం, భూభ్రమణం, భూ పరిభ్రమణం. భూమి సూర్యుని చుట్టూ తిరిగితే భూభ్రమణం, తన చుట్టూ తాను తిరిగితే పరిభ్రమణం అనే కాన్సెప్ట్ను మనం చెప్పవచ్చు. అలాగే సూర్యగ్రహణం, చంద్రగ్రహణాన్ని కూడా మనం ఇక్కడ నేర్పించవచ్చు అనమాట. ఇలా ఇలా సూర్యుని నుండి మనకు కాంతి వస్తుంది కదా, ఇక్కడ పెడదాం. సూర్యుని నుండి మనకు కాంతి వస్తుంది. సార్ మీరు పడి పడి పెట్టండి. Okay, right right. ఇప్పుడు ఇది భూమికి చంద్రుడు అడ్డొస్తుంది. ఇదే గ్రహణం సూర్యగ్రహణం. ఎందుకంటే సూర్యుడు కనబడాడు, భూమి నుండి చూసినప్పుడు సూర్యుడు కనబడాడు, సూర్యగ్రహణం. మళ్ళీ ఇట్లా వెళ్ళినప్పుడు భూమి మీద ఉన్నోనికి చంద్రుడి మీద నీడ పడుతుంది. సో ఇట్లున్నప్పుడు చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది అనే కాన్సెప్ట్ను మనం చూపించవచ్చు.
ఓకే, ఇట్లున్నప్పుడు దీని మీద ఉన్న నీడ చంద్రుడి మీద పడుతుంది. అప్పుడు చంద్రుడు చీకట్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు మనం చంద్రగ్రహణం అనే కాన్సెప్ట్ని కూడా ఈ టీఎల్ఎం ద్వారా మనం చెప్పించవచ్చు. ఇది పూర్తిగా పరిసరాల నుండి సేకరించినవి. ఇవన్నీ ఎక్కువ కూడా కొన్నాయి కూడా కాదు. లో కాస్ట్ నో కాస్ట్ అనే కాన్సెప్ట్ను కూడా మనం దీనికి అనుకూలంగా తయారు చేయడం జరిగింది. ఇది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. Okay sir, thank you.
Okay okay.
Thank you.